శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో శుక్ర సంచారం కారణంగా త్వరలోనే ఈ మూడు రాసుల వారికి గోల్డెన్ టైం అనేది మొదలవుతుందని చెప్పొచ్చు. అయితే రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికి అతి త్వరలోనే అద్భుతంగా శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశతో ఈ రాసుల యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోనున్నది అని పండితులు తెలియజేస్తున్నారు. అయితే శుక్ర మహర్దశ వల్ల ఏ మూడు రాసుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది, ఇక వీరి జీవితం ఏ విధంగా మారనున్నది అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే సహజంగా గోచారంలో గ్రహాల యొక్క మార్పు అనేది అన్ని రాసుల వారి యొక్క జీవితాలపైన ప్రభావవంతమైన పెను మార్పును చూపిస్తూ ఉంటుంది. ఇక గోచార గ్రహాలలో అత్యంత అతి ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కూడా వివిధ రాసుల వారిపైన విశేషమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహం శుక్రగ్రహం. ఈ యొక్క శుక్రగ్రహం సంచారం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాసుల వారికి గోల్డెన్ డేస్ అనేవి అద్భుతంగా తీసుకురాబోతోంది. ఇక రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికి శుక్ర మహర్దశతో ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు అదృష్టవంతమైన రోజులు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక రాబోయే ఇరవై సంవత్సరాలు శుక్ర మహర్దశతో ఈ రాసుల వారి జీవితాన్ని అద్భుతంగా మారబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశ కారణంగా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మూడు రాసుల వారిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శుక్ర మహర్దశ ప్రభావంతో ఇరవై సంవత్సరాల పాటుగా కెరీర్ పరంగా వ్యాపార విస్తరణ అనేది ఎంతగానో అద్భుతంగా వీరికి ఉండబోతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క ప్రేమ జీవితం గతంలో కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఇప్పటి వరకు పెళ్లిళ్ళు కాని వ్యక్తులకు పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే వీరి యొక్క జీవిత భాగస్వామి నుండి కూడా సంపూర్ణమైనటువంటి ప్రేమను, మద్దతును పొందుతారు. అలాగే ఈ సమయంలో వృషభ రాశి వారు మీ జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని పొందబోతూ ఉన్నారు. ఇక రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో కెరీర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా శుక్రమహర్దశ ప్రభావంతో వృషభ రాశి వారికి ఎంతో అద్భుతమైన కాలం అనేది రాబోతోంది. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ యొక్క శుక్ర మహర్దశ వల్ల మీ యొక్క ప్రేమ జీవితం, వ్యాపార, ఉద్యోగ ప్రయత్నాలు ఆధ్యాత్మిక అన్వేషణకు శక్తినిస్తాయి. తద్వారా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో బృహస్పతి యొక్క సంచారం జన్మరాశిలో కారణంగా అభివృద్ధి వైపు మీ జీవితం అనేది అడుగులు వేయబోతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారు మీ జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని పొందబోతూ ఉన్నారు. ఇక రాబోయేటటువంటి కాలం ఏదైతే ఉందో శుక్రమహర్దశ ప్రభావంతో వృషభ రాశి వారికి ఎంతో అద్భుతమైన కాలం అనేది రాబోతోంది. ఇక రాబోయే ఇరవై సంవత్సరాల పాటుగా ఈ యొక్క శుక్ర మహర్దశ సంచారం వల్ల శుక్ర మహర్దశతో మీకు అడుగడుగున ఆనందాలను, ఐశ్వర్యాలను ఇస్తూ ఉంటుంది. అయితే కొన్ని గ్రహాల మార్పుల కారణంగా మీకు చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఈ శుక్రమహర్దశ వల్ల అవన్నీ కూడా కొట్టుకుపోతాయని చెప్పొచ్చు. అన్ని సంబంధాలు బలపడతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగ జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. అలాగే గణనీయమైన పురోగతికి సంబంధించినటువంటి అనేక అవకాశాలు ఎన్నో మీ ముందుకు వస్తాయి. ఇక విద్యార్థుల్లో కూడా వేగవంతమైన అభివృద్ధి లభిస్తుంది. మీరు చేసే అన్ని పనుల్లో అద్భుతమైన నిర్ణయాలను తీసుకోబోతున్నారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఇక శుక్రగ్రహం యొక్క సంచారం మీ జీవితంలో ఉండే అడ్డంకులను తొలగింపజేస్తుంది. మీ జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దుతుందని చెప్పొచ్చు. ఇక శుక్రమహర్దశ కారణంగా ఇరవై సంవత్సరాల పాటు అదృశ్యాన్ని పొందుకోబోతున్న తర్వాతి రాశి సింహరాశి. సింహరాశి వారికి శుక్ర సంచారం వల్ల గోచారంలో శుక్రుని యొక్క ప్రభావం వల్ల వీరికి ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు అదృష్టాన్ని ఇవ్వబోతున్నాడు ఆ శుక్ర గ్రహం. సహజంగా సింహరాశి వారు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఇక శుక్రుని యొక్క సంచారం వల్ల సింహరాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు సకల భోగాలను దాదాపుగా ఇరవై సంవత్సరాల పాటు అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. కెరీర్ పరంగా సింహరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. సంఘంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. అన్ని రంగాలలో సక్సెస్ సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కుతుంది. అలాగే ప్రతి విషయంలో మీకు అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. శుక్రదశ మహర్దశ కారణంగా ఇరవై సంవత్సరాల పాటుగా సింహరాశి వారికి అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో మీకు ఎంతో శుభప్రదం అని చెప్పొచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఇక సింహరాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇరవై సంవత్సరాల పాటుగా వీరి జీవితంలో పొందుకోబోతున్నారు. అలాగే వీరు ఎన్నడూ చూడని అదృష్టాన్ని వీరు రేపటి నుంచి వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉందనే చెప్పుకోవచ్చు.
ఇక ఇరవై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో శుక్రమహర్దశ కారణంగా ఇరవై సంవత్సరాల పాటుగా మీకు విశేషమైన శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గతంలో ఏవైనా కోర్టు కేసులో ఉంటే ఆ కేసులన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. అందులో మీరు విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి శుక్రగ్రహ మహర్దశ కారణంగా అఖండ రాజయోగం ఏర్పడబోతుంది. వీరు అనేక రంగాలలో కూడా తప్పకుండా సక్సెస్ సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోతుంది. ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ మార్గాలు ముందుకొస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించబోతున్నారు. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఇక కుంభరాశి వారికి ఈ యొక్క మహర్దశ వల్ల మీ యొక్క ప్రేమ జీవితం అలాగే వైవాహిక జీవితం చాలా మెరుగ్గా ఉంటుంది. తద్వారా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. రాబోయే రోజుల్లో కుంభరాశి వారికి శుక్ర మహర్దశ కారణంగా అద్భుతమైన విజయాలను మీ జీవితంలో చూడబోతూ ఉన్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా, దాదాపుగా ఇరవై సంవత్సరాల పాటుగా శుక్ర మహర్దశతో రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారు ఏ విధంగా అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.